Tirupati సిరీస్లో లాస్ట్ అండ్ ఫైనల్ ఎపిసోడ్ చూసేద్దామా? ఫైనల్లీ మేము ప్లాన్ చేసుకున్నట్టు కాకపోయినా కేయాటిక్ గా హెప్హజార్డ్ గా అయినా ఆ దేవుడి దర్శనం అయితే మాకు దక్కింది. అండ్ మా చిన్నోడు మొక్కు కూడా తీరిపోయింది. దానికే చాలా హ్యాపీ మేము. మేము అనుకున్నట్టు ఎందుకు జరగలేదు అన్నది ఈ షార్ట్ లోనే ముందు ముందు చెప్తాను. దానికన్నా ముందు ఈ క్యూట్ ఇన్సిడెంట్ మీరు కూడా చూసేయండి.
లడ్డు వర్షం కురిపిద్దాం, ఓకేనా?
మీరు విన్నది నిజమే, లడ్డు వర్షమే. బట్ తిరుపతిలో దొరికే లడ్డూలతో అయితే కాదు, ఇవి బుల్లి బుల్లి లడ్డూలు అన్నమాట. ఇలా చిన్నోడికైతే పుట్టుతలు ఇచ్చేసిన తర్వాత గుండు మీద నుంచి ఇలా లడ్డూలు రోల్ చేపించాలంట. అలా ఎర్లీ మార్నింగ్ అందరం రెడీ అయిపోయిన తర్వాత క్యాబ్ లాగా బుక్ చేసేసుకున్నాము. సో అది వచ్చే ముందు ఇలా చేసామన్నమాట. ఇది ఎగ్జాక్ట్ గా ఎందుకు చేస్తారో నాకైతే తెలియదు, ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. అలా మా బుడ్డిగాడు గుండు మీద నుంచి ఇలా లడ్డూలన్నీ రోల్ చేపించామన్నమాట. ఇంకా మేము అనుకున్న విధంగా దర్శనం ఎందుకు జరగలేదు అంటే, ఎప్పుడు తిరుపతి వెళ్ళినా అనుకుంటాము కిందన చాలా గుడులు ఉంటాయి అవన్నిటికి వెళ్ళాలని, బట్ ఎవ్రీ టైం హడావిడిగానే దిగిపోతాము. అండ్ ఇంకొకటి ఏంటంటే జగదీష్ కి ఆల్ ఇండియా లెవెల్లో చాలా మంచి ర్యాంక్ వచ్చింది ఎస్ఎస్సి లో. సో తనకి ప్రయారిటీ వన్ లో ఇన్కమ్ ట్యాక్స్ పెట్టుకున్నాడు, వెంటనే వచ్చేసింది ఇన్కమ్ ట్యాక్స్ లోనే. ఇప్పటికి మాకు ఎంగేజ్మెంట్ ఒకటే అయింది, పెళ్లి ఇంకా అవ్వలేదన్నమాట. నేను అప్పుడు మొక్కుకున్నాను ఇద్దరం కలిసి కాలినడకన దేవుడి దగ్గరకు వస్తామని. బట్ గెస్ what, ఇంతకు ముందు వెళ్ళినప్పుడు నేను త్రీ మంత్స్ ప్రెగ్నెంట్, ఇప్పుడేమో చిన్నోడితో ఫీడింగ్ అన్నమాట, అందుకనే వెళ్ళలేకపోయాము. బట్ అన్ని కుదిరితే మళ్ళీ వాడికి థర్డ్ ఇయర్ లోపు ఇద్దరం కలిసి వస్తామని మళ్ళీ మొక్కుకున్నాను అనమాట. ఇది గరుడ అది న్యాచురల్ కావింగ్ అంట, క్యాబ్ లో డ్రైవర్ అయినా చెప్పారు. మూవీస్ లో చూడడమే కానీ నాకు కూడా ఇప్పటి వరకు తెలీదు. ఇంకా మమ్మీది రిటర్న్ టికెట్ బుక్ అయిపోయినా కూడా కావాలనే క్యాన్సిల్ చేయించి మరీ ఇంటికి తీసుకొచ్చేసాము. ఇంకా మా కొత్త ఇల్లు చూసినట్టు కూడా ఉంటుంది అండ్ కొంచెం వాళ్ళకి రెస్ట్ లా కూడా ఉంటుంది అని. క్యాబ్ లో ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళైతే చెన్నై అంతా చూసి ఎంజాయ్ చేశారు. నేను మాత్రం తెలిసిందేగా మోషన్ సిక్నెస్. అలా ఎవరైనా ఉంటే comment. See you in my next video. Until then bye.